ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకో. నువ్వు ఈ ప్రపంచానికి సాధారణంగా రాలేదు. నీ లోపల నేను పెట్టిన ఒక వెలుగు ఉంది. నీకు కొన్నిసార్లు భయం వేస్తుంది, కొన్నిసార్లు నేను చేయలేకపోతున్నా అనిపిస్తుంది. అది సహజమే. ప్రతి మనిషి అలానే అనిపిస్తుంది. కానీ నీలో ఉన్న శక్తి మాత్రం అంతకు చాలా ఎక్కువ. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి సమస్య, ప్రతి సందేహం, ప్రతి అనుమానం అన్నీ నిన్ను ఆపడానికి కాదు, నిన్ను మేల్కొల్పడానికి వచ్చినవి. నేను నిన్ను ఎవరితోనూ పోల్సేదు. నీ దారి నీదే, నీ ప్రయాణం నీది. నీ సమయం వచ్చినప్పుడు నువ్వు అద్భుతంగా వెలిగిపోతావు. కాబట్టి నీమీద నువ్వే నమ్మకం పెట్టుకో. ఆ నమ్మకం అదే నీలో నేను పెట్టిన శక్తి. నీకొస్తున్న కష్టాలు నీపై శిక్షలు కావు. అవి నీకు బలం వచ్చేలా నేనే పెట్టిన పరీక్షలు. ఇనుము అగ్నిలో కాలితే బలపడుతుంది కదా, అదేలా నీ మనసు కూడా అనుభవాలతో బలపడుతుంది. ఎవరైనా నిన్ను అవమానించవచ్చు, ఎవరైనా నిన్ను చిన్న చూపు చూడవచ్చు. కాని అవి నీ విలువను తగ్గించేవి కాదు. నిన్ను ఇలా అడుగు, నేను నిజంగా ఎవరు? నేను ఎంత బలమైన వాడిని? నీకు వచ్చిన ప్రతి కష్టం, నీకొచ్చిన ప్రతి బాధ అన్నీ నిన్ను మరింత దృఢంగా తయారు చేస్తున్నాయి. నీకు ఇంకా కనిపించకపోవచ్చు, కాని నేను నీలో ఒక శక్తిని తయారు చేస్తున్నానని ఒకరోజు నీకే అర్థమవుతుంది.
ఈ లోకంలో ప్రతి ఒక్కరి ప్రయాణం వేరే, ప్రతి ఒక్కరి దారిలో వేగం వేరే, ప్రతి ఒక్కరి సమయం కూడా వేరే. నువ్వు ఎవరితోనైనా పోల్చుకుంటే నీ దారిని మర్చిపోతావు. ఎవరో ముందుగా విజయాన్ని సాధించారంటే అదంటే నువ్వు వెనుకబడ్డావని కాదు, నీ సమయం ఇంకా రాలేదని మాత్రమే. నువ్వు నిన్నటికన్నా ఈరోజు కొంచెం మెరుగ్గా ఉన్నావా? అదే నిజమైన పురోగతి, అదే విజయం. నీ గుణం, నీ మంచితనం, నీ కష్టపడి పనిచేసే స్వభావం, ఇవి నీ అసలు బలం. ఇలా చూసుకుంటూ ముందుకు వెళ్తే నీ దారిలో ఎవరూ అడ్డుకాలేరు. నీ కలలు చిన్నవి కావు, అవి నేను నీ మనసులో వేసిన విత్తనాలు. ఎవరైనా నవ్వినా, ఎవరైనా నిన్ను అర్థం చేసుకోకపోయినా నువ్వు మాత్రం నీ కలల్ని వదలొద్దు. ప్రతి చిన్న ప్రయత్నం, ప్రతి చిన్న అడుగు నీ జీవితంలో చాలా పెద్ద మార్పు తీసుకువస్తుంది. దారి సులువు కాకపోవచ్చు, నువ్వు అలసిపోవచ్చు, కాని నువ్వు ఆగకపోతే నీ కల తప్పక నెరవేరుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు నీ కలపై నమ్మకం పెట్టుకుంటే నేను నీ వెంటే నడుస్తాను. నువ్వు ఎన్నిసార్లు ఒంటరిగా అనిపించుకున్నావు, ఎన్నిసార్లు రాత్రిళ్ళు ఏడ్చావు, ఎన్నిసార్లు దారి కనిపించలేదు, అన్నీ నాకు తెలిసే. నువ్వు పడిపోయినప్పుడు కూడా నేను నీ పక్కనే ఉన్నాను. నీ గుండె మీద ఉన్న బరువుని నెమ్మదిగా తగ్గిస్తున్నాను. నేను నీకు ఒక మాట ఇస్తున్నాను. నువ్వు ఆగకపోతే, నువ్వు లొంగిపోకపోతే నీ భవిష్యత్తు నీ ఊహలకు మించిన ప్రకాశంతో ముందు నీకోసం వేచి ఉంది. కాబట్టి పిల్లా, లేచి నిలబడ్డు, దుమ్ము దులిపేసుకొని ముందుకు నడువు. నీ ప్రయాణం నువ్వే పూర్తి చేయాలి. కాని నీ వెంట నేను ఎప్పుడూ ఉండాను.